Hi friends, welcome back to our channel. Family car గా పేరు సంపాదించిన Maruti Suzuki Celerio కొత్త స్పెషల్ ఎడిషన్ కారును లాంచ్ చేసింది. ఏకంగా 34 కిలోమీటర్లు మైలేజ్ ఇచ్చే ఈ కారు ధర తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇంత మైలేజ్ ఇచ్చే కారు ఇంత తక్కువకు లభిస్తుందా అనుకుంటారు. కొత్త సంవత్సరంలో కొత్త కారు కొనే ప్లాన్ ఉంటే Maruti Suzuki Celerio special edition గురించి ఇక్కడ తెలుసుకుందాం. Maruti Suzuki తన ప్రసిద్ధ హ్యాచ్ బ్యాక్ సెలెరియో స్పెషల్ ఎడిషన్ ను విడుదల చేసింది. ఎక్స్ షోరూమ్ లో దీని ధర కేవలం 4.99 లక్షలు. కొత్త ఫీచర్స్, యాక్సెసరీస్ తో పండుగ సీజన్ కు తగ్గట్టుగా ఈ స్పెషల్ ఎడిషన్ వచ్చింది. సెలెరియో స్పెషల్ ఎడిషన్ లో కొత్త ఫీచర్స్ ఉన్నాయి. Exterior body kit, chrome inserts ఉన్న side moulding, roof spoiler, dual tone door sill guards కూడా ఉన్నాయి. అలాగే ఫ్యాన్సీ ఫ్లోర్ మ్యాట్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కారు లుక్ ను మరింత ఆకర్షణీయంగా మార్చాయి. సెలెరియో స్పెషల్ ఎడిషన్ లో ఇంజన్ విషయానికి వస్తే పాత దాన్నే వాడారు. 1 litre 3 cylinder petrol engine ఇందులో ఉంది. 66 BHP power, 89 NM torque ఇస్తుంది. ఇందులో 5 స్పీడ్ మాన్యువల్ లేదా AMT gear box ఉంది. CNG variant లో కూడా ఈ కారు లభిస్తుంది. ఇది 56 BHP, 82.1 NM torque ఇస్తుంది. Celerio special edition petrol manual version అయితే 25.24 kmpl mileage ఇస్తుంది. AMT mode లో 26.68 kmpl mileage ఇస్తుంది. CNG variant అయితే ఏకంగా 34.43 km per kg mileage ఇస్తుంది. ఇంత మంచి ఫీచర్స్ ఉన్న కారు కేవలం 5 లక్షలకు లభిస్తుండడం గ్రేట్. ఇవే కాకుండా 7 అంగుళాల touch screen infotainment system, keyless entry, push button start stop and hill hold assist features కూడా ఇందులో ఉన్నాయి. Maruti Celerio special edition ex showroom ధర 4.99 లక్షలు. ఇది బేస్ వేరియంట్ ధర మాత్రమే. టాప్ వేరియంట్ కి వస్తే ధర కొంచెం ఎక్కువ ఉండొచ్చు. 11,000 రూపాయలు విలువైన ఉచిత యాక్సెసరీస్ ను కంపెనీ అందజేస్తుంది. మీరు కానీ తక్కువ బడ్జెట్ లో కారు కొనే ప్లాన్ లో ఉంటే Maruti Celerio స్పెషల్ ఎడిషన్ మంచి ఎంపిక అవుతుంది.